హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. Y C P లో విషాదం, మంత్రి బొత్స అనే అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. దగా డిఎస్సి వద్దు, మెగా డిఎస్సి ముద్దు. వెంటనే ముప్పై వేల ఉపాధ్యాయ ఖాళీల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేయాలని కోరుతూ యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో డిఎస్సి అభ్యర్థుల విజయనగరంలో సోమవారం భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. కోటా నుంచి ర్యాలీగా వెళ్లిన కోరాడ వీధిలో ఉన్న విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ ఇంటిని ముట్టడించే ప్రయత్నం చేశారు. పోలీసులు నిలువరించడంతో తోపులాట జరిగింది. పోలీసులు కొందరిని ఈడ్చుకుంటూ తీసుకువెళ్లి వాహనాల్లోకి ఎక్కించి ఒకటో ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు లక్కా రాజు రామారావు మాట్లాడుతూ అధికారంలోకి వస్తే మెగా డిఎస్సి నిర్వహిస్తామన్న జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మాట తప్పారని, నిరుద్యోగులను మోసగించారని విమర్శించారు. వైకాపా ప్రభుత్వాన్ని గద్దె దింపడానికి నిరుద్యోగులు సిద్ధంగా ఉన్నారని పేర్కొన్నారు. మెగా డిఎస్సి ద్వారా ముప్పై వేల పోస్టులు విడుదల చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మంత్రులు, ఎమ్మెల్యేల ఇళ్లు ముట్టడిస్తామని హెచ్చరించారు. కార్యక్రమంలో విజయనగరం యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు పైడి శ్రీనివాస్, రాష్ట్ర ఉపాధ్యక్షులు గోగాడ శ్రీనివాస్, తోడేటి సందీప్ ఐశ్వర్, సునీల్ కుమార్, ప్రధాన కార్యదర్శులు భట్టు శ్రీకాంత్, రామ్ సింగ్, కోన సరస్వతి, జిల్లా ఉపాధ్యక్షులు కె కృష్ణారెడ్డి, కుర్మి నాయుడు తదితరులు పాల్గొన్నారు. ప్రభుత్వం నుంచి మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.